హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ అండి. మా ఇంట్లో చేపల పులుసు. ఏం చేప అని అనుకుంటున్నారా? బంగారు తీగండి. బంగారు తీగ చేప మీరు ఎప్పుడైనా విన్నారా? చాలా పొట్టిగా ఉంటుందండి చేప. చూడండి, పట్టతో చాలా చిన్నగా ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ కేజీ చేప అండి ఇది. చూసారా, పొట్టే ఉంటుందండి. దీన్ని శుభ్రంగా తోమి కడిగి కోసి వాష్ చేసి చూసారా ఇలా ముక్కలు కట్ చేసుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద బాండీ పెట్టి సరిపడగా ఆయిల్ వేసానండి. ఒక ఐదారు స్పూన్లు ఉంటుందండి ఆయిలు. ఉల్లి ముక్కలు వేసిన వీడియో క్లిప్ మిస్ అయ్యింది. ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లి ముక్కలు వేసి చూసారు కదా ఇలా మగ్గించుకోవాలి. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి అండి నాట్లు పెట్టి వేస్తున్నాను. మధ్యలో నాటు పెడితే సరిపోతుందండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా చక్కగా మగ్గించేయాలండి. బాగా ఉల్లి ముక్కలు అయితే ఏగనవసరం లేదు, మగ్గితే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఉల్లి ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గించేసాను. ఇది ధనియాలు, జీలకర్ర, మొగ్గ చెక్క అన్నీ ఏపి దంచిన పౌడర్ అండి. ఒక స్పూన్కి వేసాను. ఒకసారి బాగా కలుపుకొని మూడు స్పూన్లు కారం వేస్తున్నానండి. చేపల పులుసుకి కారం ఎక్కువ పడుతుంది కదా, ఆల్రెడీ మనం మిర్చి ఒక ఆరు వేసాము. ఒక మూడు స్పూన్లు పెద్ద స్పూన్తో వేసానండి. ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకుని రుచికి సరిపడగా ఒక గుప్పుడు కల్లుప్పు వేస్తున్నానండి. చేపల పులుసుకి ఉప్పు బాగా ఎక్కువ పడుతుంది, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఒకసారి ఆయిల్లో బాగా కలిపి నేను ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు పులుసు తీసానండి. పులుసు పోసేసి ఒక్కసారి బాగా కలిపేసి వాటర్ కూడా వేస్తున్నానండి. ఒకసారి పులుసు అంతా బాగా కలిపి మూత పెట్టేస్తున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. పులుసు బాగా మరుగుతుంది కదండి. మూత తీస్తున్నాను చూడండి, పులుసు ఇలా మరుగుతుంది. మరుగుతుండగా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చూసేసుకుందామండి. పులుసుతో చాలకపోతే వేసుకోవచ్చు, సరిపోతే అవసరం లేదు. కొంచెం పులుసు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. ఒక గుప్పుడు ఉప్పు వేసాం కదా, రుచికి సరిపడగా సరిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగారు తీగ చేప ముక్కలన్నీ కూడా పులుసులో పేర్చేస్తున్నానండి. తల, తోక, పొట్ట ముక్కలు ఎక్కువ వస్తాయండి బంగారు తీగకి. అన్నీ కూడా చక్కగా పులుసు అంతా పేర్చేశాను.
ఇలా పేర్చేసి క్లాత్ తోటి ఒక్కసారి పాన్ను పట్టుకుని అటు ఇటు బాగా కుదపాలండి. అప్పుడు ముక్కలన్నీ కూడా పులుసులో బాగా సదురుకుపోతాయి. చూసారు కదా, ఇలా కుదిపి మూత పెట్టేస్తున్నానండి. ఒక పదిహేను నిమిషాలు మూత పెట్టి తర్వాత తీసి చూస్తే చూసారు కదా, పులుసు అయితే దగ్గరికి వచ్చేసింది. ఇలా చిక్కగా ఉంటే బాగుంటుందండి. బంగారు తీగ చేపల పులుసు అయితే చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. చేపల పులుసులో కొత్తిమీర కంటే కూడా కరివేపాకు చాలా స్మెల్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి మరొకసారి ఉప్పు చూస్తున్నాను. వేడివేడి చేపల పులుసు వేసుకుని నేనైతే భోజనం చేసేస్తున్నానండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. ఈరోజు సండే స్పెషల్ అండి మా ఇంట్లో బంగారు తీగ. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయాయండి. చాలా చాలా బాగుంది. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.